రంగారెడ్డి జిల్లాలో హైడ్రా దూకుడు పెంచింది. అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. ఓ కబ్జాదారుడి ఆట కట్టించింది. కబ్జా కోరులకు చెంపపెట్టు లాంటి చర్యలు చేపట్టింది హైడ్రా. పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పరిధిలోని లక్ష్మీనగర్ కాలనీలో ఏడు వందల గజాల ప్రభుత్వ పార్క్ స్థలాన్ని హైడ్రా కాపాడింది. కాలనీలోని పార్క్ స్థలాన్ని బీఆర్ఎస్ నేత గతంలో కబ్జాకు పాల్పడ్డారు. స్థానికులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైడ్రా రంగంలోకి దిగి ఏడు వందల గజాల పార్క్ స్థలాన్ని హైడ్రా స్వాధీనం చేసుకుంది. హైడ్రా చర్యలతో లక్ష్మీ గణపతి కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లాలో హైడ్రా దూకుడు పెంచింది. అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. ఓ కబ్జాదారుడిని ఆట కట్టించింది. కబ్జా కోరులకు చెంపపెట్టు లాంటి చర్యలు చేపట్టింది హైడ్రా. పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని లక్ష్మీనగర్ కాలనీలో ఏడు వందల గజాల ప్రభుత్వ పార్క్ స్థలాన్ని హైడ్రా కాపాడింది. కాలనీలోని పార్క్ స్థలాన్ని బీఆర్ఎస్ నేత గతంలో కబ్జాకు పాల్పడ్డారు. స్థానికులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైడ్రా రంగంలోకి దిగి ఏడు వందల గజాల పార్క్ స్థలాన్ని హైడ్రా స్వాధీనం చేసుకుంది. హైడ్రా చర్యలతో లక్ష్మీ గణపతి కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
యాబ్సెంట్ మాకు ఏడు నలభై ఐదు నలభై ఆరు స్టార్ట్ అయింది, ఒకసారి రాలేదు.
హైదరాబాద్ శివార్లలోని రంగారెడ్డి జిల్లా పెద్దంబర్పేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తారామతిపేటలో మొసలి కలకలం సృష్టించింది. తారామతిపేట నుంచి మూసీ నదిలోకి వెళ్లే కాలువ ద్వారా గ్రామంలోకి మొసలి వచ్చింది. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు, అటవీ అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. స్థానికుల సహాయంతో మొసలిని బంధించి జూ పార్కు తరలించారు. దీంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.
లోకల్ పోలీస్ నుంచి కాల్ రావడం జరిగింది. ఇక్కడ తారామతిపేట విలేజ్ లో ఒక క్రొకోడైల్ ఉంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చి చూడగా నిజంగానే ఒక పెద్ద క్రొకోడైల్ మన ఓఆర్ఆర్ ఎగ్జిట్ టెన్ దగ్గర స్ట్రక్ అయి ఉన్నది అనమాట. వీళ్ళు నాలుగు గంటల సమయంలో వెటర్నరీ వాళ్ళకి జూ వెటర్నరీకి సమాచారం అందించగా పై అధికారుల ఆదేశాల మేరకు వారు ఆరున్నర వరకు రావడం జరిగింది. దాన్ని ఇప్పుడు సేవ్ చేసి జూకి తీసుకెళ్తున్నాం. మొత్తము రేంజ్ స్టాఫ్ అయితే రేంజ్ స్టాఫ్ ఆరుగురము, జూన్ అండ్ యాంటీ పోచింగ్ వాళ్ళు ఒక ఆరుగురు, లోకల్ ప్రజలతో చేసి లోకల్ పోలీస్ వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే రాత్రి మేము రావడానికి ఒక అర్ధ గంట ముందు నుంచి కూడా వాళ్ళు దాన్ని సేవ్ చేస్తూ దాని జోలికి ఎవరు పోకుండా చూస్తూ కాపలా కాస్తూ ఉన్నారు. సమాచారం అందించిన ఊరు యువకులు వీళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇక్కడ క్రొకడైల్ ఉన్నట్టుగా స్థానిక సర్పంచ్ మరియు ప్రజల ద్వారా సమాచారం వచ్చింది. ఎంపీటీసీ అండ్ సర్పంచ్ ద్వారా సమాచారం వస్తే మేము పొద్దున ఐదు గంటలకి ఇక్కడ చేరుకున్నాము. మా వెహికల్ టీమ్ ఇంకొక గంట గంటన్నర ఇక్కడ చేరుకున్నాము. వచ్చిన తర్వాత చాలా స్మూత్ గా వల వేసి దాన్ని ఎవరికి ఇబ్బంది జరగకుండా, ఎవరికి చిన్నపాటి గీత కూడా పడకుండా చాలా జంతువుని క్షేమంగా ఇక్కడున్న ప్రజలకు ఇబ్బంది లేకుండా చాలా స్మూత్ గా ఆపరేషన్ కంప్లీట్ చేశాము. ఇక్కడున్న ప్రజలందరూ చాలా మంచిగా సహకరించినట్టు లెక్క ఈ లెక్కన అందరికి కూడా ధన్యవాదాలు. ఇది దగ్గర దగ్గర పది నుండి పన్నెండు ఫీట్ల ఉందండి. మంచి వయసులో ఉన్నటువంటి మొసలి దగ్గర దగ్గర నూట ఇరవై నుంచి నూట ముప్పై కిలోల వరకు ఉంటుంది.